గన్ పార్క్ వద్దకు హరీశ్ రావు రాజీనామా లేఖతో రావడం పట్ల మంత్రులు కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు. ముఖ్యమంత్రి చెప్పినట్టుగా 2 లక్షల రుణమాఫీ జరుగుతుందని హరీశ్ రావు రాజీనామాకు సిద్ధంగా ఉండాలని పొన్నం సూచించారు. లోక్సభ ఎన్నికల తర్వాత భారాస మూతపడుతుందని, రైతులపై ప్రేమ ఉన్నట్లు నాటకాలాడుతున్నారని కోమటిరెడ్డి ఆరోపించారు. రాజీనామా చేయాలనుకుంటే 1.5 పేజీలో కాకుండా స్పీకర్ ఫార్మాట్లో లేఖ ఇవ్వాలన్నారు.
కోట్లు అప్పు చేస్తే దానికి 26,000 కోట్లు పే చేయడంలో ఆలస్యమైంది. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈ సందర్భంలోనే ఆగస్టు 15th చేస్తామని మా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దానికి ఏదో ఈయన పార్టీ అధ్యక్షుడు అన్నట్టు ఈ జన్మలయ్య నీ పార్టీ జూన్ 3-4కి వెళ్ళి దుకాణం బంద్ అవుతుంది, 16 సీట్లలో ఎక్కడ డిపాజిట్ వస్తలేదు, నువ్వు ఎమ్మెల్యే గెలుచుడు కష్టం అని చెప్పి ఈయన నాటకాలు ఆడటానికి మళ్ళొక్కసారి ఇవాళ రాజీనామా పత్రం అని చెప్పి ఆ లెటర్ తీసుకొచ్చిన తర్వాత ఆ లేఖ చూస్తే నాకే నవ్వు రావడం కాదు, ప్రజలందరూ కూడా అనుకుంటారు వీడు మళ్ళా జోకర్ చేసిండు మళ్ళా అనుకుంటావు. ఆ రోజు అగ్గిపేట దొరకలేక ఆత్మహత్య చేసుకోలేదేమో, నిజంగా అగ్గిపేట దొరకలేదేమో అనుకుంటు. కానీ ఇవాళ రాజీనామా ప్రొఫార్మాలో రాసుకోకుండా రాసుకొచ్చి ఇవాళ ప్రజలను ఫూల్ చేయడానికి మళ్ళా వచ్చిన హరీష్ రావు దొంగ రాజీనామా లేఖలేందుకు ప్రొఫార్మాలో కూడా రాయరాదా? ఏముందా ఎమ్మెల్యే పదవిలా రాయి, మేము కట్టలేకపోతే మేము అప్పుడు ప్రజల ముందు క్షమించమంటాము, మేము రాజీనామా చేస్తాము. నిజంగా రైతుల ప్రేమ ఉంటే ఇప్పుడన్నా తీసుకొచ్చి ప్రభావం ప్రకారం తీసుకొచ్చి స్పీకర్కి ఇచ్చిపో. మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఆగస్టు 15 చేయకపోతే ప్రజలు ఇది నుంచి ఏ శిక్షకైనా సిద్ధం. రాజీనామా అనేది మాకు చిన్న విషయం. ఆయనలాగా దొంగ రాజీనామా లెటర్ రాసుకురాం 2 పేజీలు.
ఫిబ్రవరి 2023 నాడు హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చిండు, 4,000 కోట్ల మాఫీ చేస్తానని చేసినాడే. ఎస్, ఇవాళ నీ సవాలుకు సిద్ధంగా ఉన్నా. ఆగస్టు 15 చెప్పండి ధైర్యంగా ఊర్లల్లో. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, సమ్మక్క సారక్క సాక్షిగా, లక్ష్మీ నరసింహ సాక్షిగా, ఈ తెలంగాణ ప్రజల సాక్షిగా ఆగస్టు 15 నాడు తెలంగాణ రైతుల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మాట చెప్తా ఉన్నాడు. రాజీనామా పత్రం రాసి పెట్టుకో హరీష్ రావు. ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ మాట అమలు చేసి తీరుతుంది. ఇంత దౌర్భాగ్యమైన 60,000 కోట్లతో ఉన్నటువంటి అప్పును 7 లక్షల కోట్లకు చేసి గల్లా ఖాళీ చేసిన ఈ టీఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని 4 రోజులకే పిల్లి శాపనార్థాలు పెడతా ఉంది.